నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
అక్రమంగా గంజాయి మాదక ద్రవ్యాలు సరఫరా చేసే వారితో పాటు కళాశాలలో గంజాయి సేవిస్తున్న 8 మందిని అరెస్ట్ చేసినట్లు ఉత్తర మండల డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ తెలిపారు. మాదక ద్రవ్యాల నియంత్రణ బ్యూరో కార్ఖానా పోలీసులు సంయుక్తంగా కళాశాల విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని గంజాయి సరఫరా చేస్తున్న ముగ్గురు వ్యక్తులతో పాటు 5 మంది విద్యార్థుల్ని అదుపులోకి తీసుకున్నారు. గంజాయిలో రకరకాలైన ఓషన్ గ్రోన్, LSD వంటి మాదక ద్రవ్యాలను విక్రయిస్తున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. నిందితుల నుండి గంజాయి, ఓషన్ గ్రోన్, LSDలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మాదక ద్రవ్యాలకు కళాశాల విద్యార్థులు బానిసలు కావద్దని సూచించారు. మాదక ద్రవ్యాలు సరఫరా చేసేవారే కాకుండా వినియోగించేవారు కూడా నేరస్తులేని స్పష్టం చేశారు. కళాశాల యాజమాన్యం విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన బాధ్యత కూడా ఉందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ TGANB మరియు North Zone Hyderabad City Police led by DCP North Zone ఒక అప్రిహెన్షన్ చేయడం జరిగింది. దాంట్లో కన్జ్యూమర్స్ అండ్ పెడ్లర్స్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. వాటి యొక్క డీటెయిల్స్ మన డీసీపీ నార్త్ జోన్ గారు ఇప్పుడు చెప్తారు. Please sir. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఈ డ్రగ్స్ మళ్ళీ మాదక ద్రవ్యాల మీద అగేన్స్ట్గా ఉందని నిన్న సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. So our aim is to make Telangana drugs free. దాంట్లో భాగంగా మేము ఆల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే రేపటి భారతానికి పునాదులు ఈ విద్యా సంస్థలే అక్కడే పడతాయి. సో ఇక్కడ ఎవరైనా డ్రగ్స్ సప్లై చేస్తున్న ఇన్ఫర్మేషన్ ఉన్నా, లేదంటే స్టూడెంట్స్కి కూడా ఒక విజ్ఞప్తి, ఇక్కడ చూసిన దాంట్లో మేము పట్టుకున్న దాంట్లో కన్జ్యూమర్స్ మా దగ్గర ఇన్ఫర్మేషన్ వస్తే యాక్ట్ అయిన తర్వాత ఇమీడియట్ డ్రగ్ టెస్టింగ్ చేస్తే వాళ్ళ మీద పాజిటివ్ వచ్చింది.
ఎవరైనా స్టూడెంట్స్ కూడా సీనియర్స్ ఫోర్స్ చేసి డ్రగ్స్ తాగించారు లేదంటే ఇవన్నీ చేస్తుంటే కూడా ప్లీజ్ మీ ఇంటి ఇమీడియట్గా మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. ఎందుకంటే డ్రగ్స్ సప్లై చేయడమే కాదు, డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం కూడా చట్టరీత్యా నేరం. వీళ్ళ కన్జ్యూమర్స్ అందరికీ మేము పేరెంట్స్ పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది, వాళ్ళని డీ అడిక్షన్ క్యాంప్ పంపించడం కూడా జరుగుతుంది. మా యొక్క ఎయిమ్ కన్జ్యూమర్స్ని ఎవరైతే ఉన్నారో, అమాయకపు ప్రజలు ఉన్నారో వాళ్ళని వీళ్ళందరూ పెడ్లర్స్ టార్గెట్ చేసి వాళ్ళని ఇట్లా మాదక ద్రవ్యాలు లొంగపరచుకోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్ ద్వారా కౌన్సిలింగ్ ఇచ్చి డీ అడిక్షన్ చేసి మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ సొసైటీలోకి తీసుకురావాలనే ప్రయత్నంలోనే ఉన్నాం. Our aim is clear, not to harass or not to punish innocent people. అమాయక ప్రజల్ని శిక్షించడం కాదు, వాళ్ళలో మార్పు తీసుకొచ్చి మళ్ళీ జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలనేది మా ఎయిమ్. సో దానిలో భాగంగా we have as a part of larger exercise అందరూ all units, not only TGANB అని కాదు, ప్రతి ఒక్క మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లా కానివ్వండి, కమిషనరేట్ కానివ్వండి, everyone are putting special interest, special focus on all the education institutions. అక్కడ ఎవరైతే అనుమానితులు తిరుగుతున్నారో, లేదంటే ఎక్కడైతే కొన్ని కాలేజెస్లో కానీ ఎక్కడైనా డ్రగ్స్ ప్రబల్బం ఎక్కువ ఉందని తెలిసిన వాటి మీద అక్కడ కంపల్సరీ మేము యాక్ట్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళని ఆర్ ఎయిమ్ కన్జ్యూమర్స్తో కాకుండా ఈవెన్ సప్లయర్స్ దాకా వెళ్తాం, వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. అట్లానే అడ్మినిస్ట్రేషన్ కూడా will be sending notices if they are failing to control drugs. ఎందుకంటే వాళ్ళ ఏరియాలో వాళ్ళ కాలేజీలోకి వస్తున్నాయి drugs, what are their responsibility? వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ అంటే జస్ట్ ఫీజులు తీసుకుని పాఠాలు చెప్పడం ఒకటే కాదు, అది ఎక్కడైనా ఆన్లైన్లో కూడా జరగవచ్చు. ఒక కాలేజ్ ఉంది, ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంది, ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది, అక్కడికి వెళ్ళేది ఏంది, జనాలు ప్రజలు విద్యార్థులు అక్కడికి వెళ్ళేది చదువుతో పాటు బయట ప్రపంచంతో ఎట్లా ఉండాలో తెలుసుకోవడానికి. అటువంటి సిచ్యువేషన్, అటువంటి గొప్ప ప్లేస్లో ఏమి సేఫ్, ఏం మెజర్స్ తీసుకుంటున్నారు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్? ఒకవేళ if no sufficient measures are being taken on education institutions, we will be writing Telangana police, be it TGANB, be it Hyderabad City Police, be it any other unit, we will be writing directly to Board of Higher Education asking these so and so activities are going on in such institutions and no precautions are being taken అని రాయడం జరుగుతుంది. సో మీడియా మిత్రుల ద్వారా మళ్ళీ అందరికీ విజ్ఞప్తి, స్పెసిఫికల్గా విద్యార్థులకి, మీ యొక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ మీరు ఎక్కడైతే చదువుతున్నారో అక్కడ ఎటువంటి డ్రగ్స్ అమ్మడం కానివ్వండి, కొనడం కానీ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ ఉన్నా, లేదంటే మీ యొక్క సీనియర్స్ ర్యాగింగ్ పేరు మీద కానీ, సీనియర్స్ ఇంకేమైనా పేరు మీద మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ డ్రగ్స్ తాగండి, అవి తాగండి అని మిమ్మల్ని ఫోర్స్ చేస్తున్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. Action will be severely taken. The same time we are appealing to all the education institutions, అన్ని విద్యా సంస్థలకి మేము అపీల్ చేస్తున్నాం, మీరు కూడా సెక్యూరిటీ మెజర్స్ పెట్టండి. అది మీ యొక్క responsibility that మీ యొక్క ఏరియాలో ప్రిమైసెస్లోకి ఎటువంటి మాదక ద్రవ్యాలు రాకుండా చూసుకునే బాధ్యత మీ పైన ఉంటుంది. సో అందరి విద్యా సంస్థల అధినేతలకి, అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా మా సైడ్ నుంచి అప్పీల్ చేస్తాం. అట్లానే టోల్ ఫ్రీ నెంబర్ 8712671111 TGANB ఉంది. దాంట్లో మోర్ దెన్ 100 kgs ganja information వస్తే 2 lakhs reward కూడా డిక్లేర్ చేయడం జరిగింది. Please give us your information. అది టోల్ ఫ్రీ నెంబర్. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాం. దాని మీద కంపల్సరీ యాక్షన్ జరుగుతుంది. అండ్ ఎవరైతే ఈ మాదక ద్రవ్యాలు సప్లై చేస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. అందులోనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు డ్రగ్ ఫ్రీ తెలంగాణ స్థాపించడంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. అందరికీ మళ్ళీ ఇంకోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్లీజ్ లైక్ కావండి. అండ్ ఈ యొక్క కన్స్యూమర్స్ లిస్ట్ మీరు అబ్జర్వ్ చేసి ఉంటే అందరూ school going, I mean not school going, అందరూ చదువుకునే మధ్య వయస్కులు. సో వాళ్ళందరికీ ఇట్లాగా చాలామంది ఎవరైనా డ్రగ్స్ వైపు వెళ్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉన్న ఒక అద్భుతమైన వీడియో కూడా మన రిలీజ్ చేయడం జరిగింది. అట్లానే సినీ తారలో కూడా సీఎం గారు ఇన్ఫర్మేషన్, I mean ఒక సూచన ఇవ్వడం జరిగింది. ఎనీ మూవీ కూడా వాళ్ళు డ్రగ్స్ అగేన్స్ట్గా ఒక షార్ట్ ఫిలిం చేయాలని. సో that awareness పెరిగితే జనాల్ని మనం ఇటువంటి మాదక ద్రవ్యాల బారిన పడడం నుంచి కాపాడగలుగుతాం. మన మీడియా మిత్రుల ద్వారా కూడా విజ్ఞప్తి, దీని గురించి అవేర్నెస్ తీసుకురండి. ఇటువంటి వన్ ఆఫ్ the consumer మీతో మాట్లాడతా అని ఒప్పుకున్నాడు. అతను సింబయాసిస్ అనే కాలేజీలో చదువుతున్నాడు. తన కాలేజీలో పరిస్థితి కానీ దాని గురించి ఆయన మాట్లాడతాడు. సో ప్లీజ్ టేక్ it, తీసుకురండి, అవేర్నెస్ తీసుకురండి. తల్లిదండ్రుల్లో కూడా అవేర్నెస్ ఉండాలి, ప్రజలకు అవేర్నెస్ ఉండాలి, అందరికీ అవేర్నెస్ ఉండాలి. ఈ డ్రగ్స్ అనేది ఒక యుద్ధం. అది ఒకటి TGANB లేదా పోలీస్ లేదంటే హైదరాబాద్ సిటీ పోలీస్ ఒకరి వల్ల అవ్వదు. అందరూ కలిసి మాకు సహాయం చేస్తేనే ఈ యుద్ధంలో విజయం సాధించగలుగుతాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.